వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. రామతత్వంలోనూ సాయితత్వంలోనూ జీవుడు పరమార్థాన్ని సాధించుకోవడానికి ఒకే ఒకటి శరణ్యం, అది నామం మాత్రమే. భగవంతుడి యొక్క నామాన్ని స్మరించేటువంటి ప్రతి జీవి కూడా ఉద్ధరించబడుతుంది. త్రేతాయుగం నుండి కలియుగం వరకు అన్ని యుగాల్లో కూడా జీవుడికి భగవంతుడి యొక్క నామమే శరణ్యం. ఎవరైతే భగవంతుని నామాన్ని పట్టుకొని ఉంటారో వారి జీవితాలు సార్థకం వైపు పరిగెడుతూ ఉంటాయి. రామనామానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే, పాండిత్యంతో కానీ సాధనతో కానీ సంబంధం లేకుండా కేవలం నామాన్ని స్మరించినటువంటి వారు ఉద్ధరించబడతారు. ఈరోజు కలియుగంలో కూడా సద్గురువు ప్రబోధించేటువంటిది ఇదే. కేవలం నామస్మరణ మాత్రమే జీవులను ఉద్ధరిస్తుంది. అందుకనే తనను ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ భగవంతుని నామస్మరణలో ఉండాలని చెప్పి, అందుకనే బాబా తన భక్తుల చేత కేవలం నామస్మరణ అనేటువంటి సాధనే తప్ప ఇతరత్ర ఏ ఉపాసనలు ఏ దీక్షలు బాబా చెప్పలేదు. ఎందుకంటే తనను ఆశ్రయించినటువంటి వారిని ఉద్ధరించడానికి ఒక నామం తప్ప మరొకటి ఏదీ కూడా లేదు. ఎందుకంటే ఇది అత్యంత సులువైనటువంటి సాధన. అందుకనే బాబా భగవన్నామ స్మరణకు తన భక్తుల్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహించేటువంటి వారు. బాబా ఎప్పుడూ కూడా తన వద్దకు చేరినటువంటి ప్రతి ఒక్కరికి ఒకే ఒక సాధనను ఒసంగేవారు. అది సద్గ్రంథ పారాయణ లేక నామస్మరణ. జీవుడు భగవంతుడి యొక్క స్మరణలో ఉన్నంత కాలము కూడా భగవంతుడి యొక్క రక్షణలో ఉంటాడు. జీవుడు ఉద్ధరించబడతాడు. జీవుడికి వచ్చేటువంటి అనేక కష్టాలు, అనేక ఆటుపోట్ల నుండి కేవలము భగవంతుడి యొక్క నామము, ఆ నామమే శ్రీరామ రక్ష అని చెప్పి బాబా ఎప్పుడూ చెప్తుండేటువంటి వారు. రాముడికైనా సాయిబాబాకైనా నామం జపించేటువంటి వారంటే ఎంతో మక్కువ. మనకు రామాయణంలో ఆంజనేయ స్వామి భక్తి గురించి మనం మాట్లాడుకుంటాం. ఎంత గొప్ప భక్తి అంటే రాముడి పట్ల తనకు భక్తి ఉండడం మాత్రమే కాదు, రాముడి పట్ల ఎవరైతే ఆదరం కలిగి ఉంటారో, ఎవరికైతే ప్రేమ కలిగి ఉంటుందో, ఎవరైతే రామనామ స్మరాన్ని తమ జిహ్వపైన నాట్యం చేయిస్తారో, ఎవరైతే రామ కథను చెప్తారో అటువంటి వారంటే ఆంజనేయ స్వామికి మహా ఇష్టం. ఎందుకనంటే రామకథ చెప్పేటువంటి వారిని, రామనామ స్మరణ చేసేటువంటి వారిని ఆంజనేయ స్వామి రాముడి యొక్క ప్రతిరూపంగా చూసేటువంటి వారు. వారిలో ఖచ్చితంగా తన రాముడు ఉన్నారు. రామకథ అంత మనోరంజకంగా చెప్తున్నాడు ఆ కీర్తనాకారుడంటే ఆ కీర్తనాకారుడి యొక్క హృదయంలో రాముడు నివసిస్తున్నాడు. ఒక వ్యక్తి అద్వితీయంగా రామనామ స్మరణ చేస్తున్నాడంటే అతని సర్వేంద్రియాలలో తన రాముడు నిండి ఉన్నాడు అని చెప్పి ఆంజనేయ స్వామి ఇటువంటి నిశ్చయంతో ఉండేటువంటి వారు. అందుకనే ఆంజనేయ స్వామి ఎక్కడ రామనామం జరిగినా, ఎక్కడ రామకథ జరిగినా అక్కడ వెళ్ళి స్వయంగా కూర్చుంటారట ఏదో ఒక రూపంలో. అనేక అనుభవాలను ఆ రోజు భారతావనిలో నడయాడి రాముడి పట్ల భక్తి శ్రద్ధలు కలిగినటువంటి ఏకనాథ్ మహారాజ్, జ్ఞానేశ్వర్ మహారాజ్ లాంటి అనేక మంది మహాత్ములు ఆ నిదర్శనాన్ని చూడడం కూడా జరిగింది. చాలామంది ఈరోజు మనం చెప్తూ ఉంటాం, సద్గురు శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళం, బాబా అంటే మాకు చాలా ఇష్టం అండి అని చెప్తాం. సరే, మనకు బాబా అంటే చాలా ఇష్టం, మరి మనమంటే బాబాకు ఇష్టమా లేదా, ఎలా అది మనం తెలుసుకోగలుగుతాం? బాబాకు ఎవరంటే ఇష్టమంటే ఎవరైతే అనునిత్యము నామస్మరణ చేస్తారో, ఎవరైతే తాను విశ్వసించినటువంటి దైవాన్ని గురువును ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారు, వారు మాత్రమే శ్రీ సాయిబాబాకు ఇష్టులు. మనము ఈ పని చేయకుండా బాబా పేరు మీద ఎన్ని సేవలు చేసినా, ఎన్ని పూజలు చేసినా మనకు బాబా ఇష్టమవుతాడు. కానీ బాబా యొక్క ఇష్టాన్ని, వారి యొక్క ప్రేమను మనం పొందాలంటే మాత్రం ఎప్పుడూ మనము భగవన్నామస్మరణలో ఉండాలి. ఆంజనేయ స్వామి ఎట్లయితే రామనామం చెప్పేటువంటి వారిని రక్షిస్తాడో, రామనామం చెప్పేటువంటి వారి ఆపదలను ఆంజనేయ స్వామి తొలగిస్తాడు. ఆ విధంగా ఎవరమైతే మనం సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళం నామాన్ని పట్టుకొని ఉంటామో అటువంటి వారిని బాబా పట్టుకొని ఉంటారు. మనకు వచ్చేటువంటి ఆపద నుండి ఎదురుగా పులి వచ్చి మనం పులికి ఆహారంగా మారేటువంటి పరిస్థితి వచ్చినా సరే పులి ముందు నుంచి మన రెక్క పట్టుకొని అలా పైకి లాగేసి పక్కన పడేస్తాడు.
అంత శక్తి నామానికి ఉంటుంది. ఎవరైతే నామాన్ని స్మరిస్తారో అటువంటి వారిని అంత సురక్షితంగా శ్రీ సాయిబాబా ఉంచుతారు. నామస్మరణ చేసేటువంటి వారంటే బాబాకు ఎంత ఇష్టమంటే, ఎవరికైనా సరే నామ స్మరణ చేయాలనేటువంటి సంకల్పం కలిగినప్పుడు, అందులోనూ రామనామం చేయాలనేటువంటి వారంటే బాబాకు ఎంత అభిమానం అంటే అంత అభిమానం. ఒకవేళ వాళ్లకు చేయాలనేటువంటి సంకల్పం ఉన్నప్పటికీ కూడా వారు ఎక్కడ దాన్ని మర్చిపోతారో అని చెప్పి బాబా అనుక్షణం వారికి గుర్తు చేస్తూ ఉంటారు. నీ మనస్సు నిన్న నామస్మరణ చేయాలనుకుంది, రాముడి నామస్మరణ, దాన్ని మరింత ప్రేమతో చెయ్యని చెప్పి మనల్ని ఉత్సాహపరుస్తూ ఉంటారు బాబా. అందుకు 19వ అధ్యాయం నిదర్శనం. 19వ అధ్యాయంలో హేమాడ్ పంతు తన స్వ అనుభవాన్ని రాసుకుంటారు. షిరిడీకి వచ్చి వారం రోజుల పాటు అక్కడ ఉండాలనుకుంటారు. బుధవారం రోజు రాత్రి ఒక నిశ్చయానికి వస్తారు. రేపు గురువారం శుభప్రదమైనటువంటి రోజు, రేపంతా కూడా నేను రామనామ స్మరణలో ఉండాలని చెప్పి అనుకుంటారు. అనుకొని రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా, ఎందుకంటే మనము శయన స్థితిలోకి వెళ్తున్నప్పుడు ఏ ఆలోచన అయితే ఉంటుందో ఆ ఆలోచనతోటే ఉదయం మనం లేస్తాం. అందుకని హేమాడ్ పంతు నిద్రకు ఉపక్రమిస్తున్నటువంటి సమయంలో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటారు, రేపు ఉదయాన్నే వేకువజామున్నే నేను లేవగానే నాకు రామనామ స్మరణ చేయాలనేటువంటి తలంపే నా మనసుకు రావాలి తప్ప మరొకటి రాకూడదు అని చెప్పి నిశ్చయించుకొని పడుకుంటాడు. ఉదయం వేకువజామున మెలకువ వస్తుంది. వస్తూనే తన మనస్సు చెప్తుంది, ఈరోజు నువ్వంతా కూడా రామనామ స్మరణలో ఉండబోతున్నావు అని చెప్పి. వెంటనే శుచి శుభ్రత అన్నీ పాటించి దొరికినటువంటి పూలు కోసుకొని దీక్షిత్వాడ నుంచి బయలుదేరి బూటీవాడను సమీపిస్తున్నటువంటి సమయంలో ద్వారకామాయి నుంచి అద్భుతమైనటువంటి రామకీర్తన వినిపిస్తూ ఉంటుంది. తన మనస్సు పులకరించిపోతూ ఉంది. ఆల్రెడీ తన మనస్సు సద్గురు పాదాలను పూలతో అభిషేకించి ఇక ఆ క్షణం నుంచి ఆ రోజంతా కూడా రామనామస్మరణ చేయాలనుకుంటాడు. కానీ సద్గురు పాదాల చెంతకు వెళ్ళకంటే ముందే తను ఉన్నటువంటి బస నుంచి బయలుదేరగానే రామనామస్మరణ, రామకీర్తన అద్భుతంగా వినిపిస్తుంది. ఆ గొంతు ఎవరిదే కాదు, బాబాకు అంకిత భక్తుడైనటువంటి ఔరంగాబాద్కర్, గొప్ప కీర్తనాకారుడు, అనేక గ్రంథాలను కీర్తనా రూపంలో పాడేటువంటి గొప్ప పాండిత్యం కలిగినటువంటి వారు. ఔరంగాబాద్కర్కు అనేక గీతాలు కంఠస్థా వస్తాయి. అనేక గీతాలను ప్రతిరోజు బాబా ముందు ఆలపిస్తూ ఉంటారు. కానీ ఈరోజు రాముడికి సంబంధించినటువంటి పాటనే ఆయన పాడుతుండంటే ఇది బాబా మహిమ కాక మరొకటి ఏముంది? నామస్మరణ ఎలా చేయాలి, రాముణ్ణి మనస్సులో ఎలా నింపుకోవాలి, అంతటా రాముడే ఉన్నాడనేటువంటి దాన్ని ఎలా నువ్వు చూడాలనేటువంటి దాంతో గురు కృపాపాంజన అనేటువంటి అద్భుతమైనటువంటి గీతాన్ని ఏకనాథ్ మహారాజ్ రచించినటువంటి గీతాన్ని ఆయన పాడుతూ ఉంటాడు. అది వినుకుంటూ మెల్లగా మసీదుకు చేరుకుంటాడు. చేరగానే ఔరంగాబాద్కర్ నుంచి మధురంగా ఆ కీర్తన వస్తూ ఉంటుంది. ఆ కీర్తన ఎంత అద్భుతంగా సాగుతుందంటే రాముడు అంతటా ఉన్నారనేటువంటి విషయాన్ని అద్భుతంగా కీర్తన రూపంలో చెప్తున్నాడు. అందరు రామ బాహరు రామ స్వప్నో మే దేఖతే సీతారామ. రాముడు లేనటువంటి చోటు లేదు, నీ అంతరంగంలో ఉన్నాడు రాముడు. అదేవిధంగా బయట అంతా కూడా రాముడే వ్యాపించి ఉన్నాడు. స్వప్నంలో చూస్తే సీతారాముల యొక్క దర్శనం కలుగుతుంది అని చెప్పి అద్భుతంగా పాడుతూ ఉంటే హేమాడ్ పంతు మనస్సు పులకరించిపోతుంది. ద్వారకామాయికి వెళ్ళినటువంటి హేమాడ్ పంతు పూలను చేతిలో పట్టుకొని బాబా వైపు చూస్తూ ఆ కీర్తన వింటూ ఉంటే సాక్షాత్తు రామచంద్రమూర్తి ద్వారకామాయిలో కూర్చొని తన యొక్క కీర్తనను తానే వింటున్నట్టు ఆ కీర్తన ద్వారా తనలాంటి అభాగ్యులను ఉద్ధరించడానికి, రాముడి పట్ల సద్గురువు పట్ల మరింత భక్తిని పెంచడానికి నా కోసమే బాబా సూత్రధారి అయి ఔరంగాబాద్కర్ను పాత్రధారిని చేసి రాముడి యొక్క వైభవాన్ని నాకు నా కళ్ళ ముందు ఆవిష్కరిస్తున్నాడని చెప్పి ఉప్పొంగిపోతారు శ్రీ హేమాడ్ పంత్. రాముడు అంతటా నిండి ఉన్నాడు, ఆ నిండి ఉన్నటువంటి రాముణ్ణి నువ్వు ప్రేమించు అని చెప్పి ఔరంగాబాద్కరు చెప్తూ ఉంటారు. జగత రామ సోహత రామ జహ దేకే తో వహ పూర్ణ కామ. అద్భుతమైనటువంటి గీతం. నిజంగా సచ్చరితలో 19వ అధ్యాయం చదివినప్పుడల్లా మనస్సు పులకరించేది. ఆ పులకరింతకు బాబా అక్షర రూపంగా పోయిన శ్రీరామనవమికి అద్భుతమైనటువంటి ఏకనాథ్ మహారాజు రాసినటువంటి ఈ గీతాన్ని మనందరి కోసం తెలుగులో బాబా ట్రాన్స్లేట్ చేయించుకున్నాడు. ఎంత అద్భుతంగా ఆ పాట ఉంటుందో మీరందరూ కూడా రోజు సాయి టీవీలో వింటూ ఉంటారు కదా. గురు కృప అనేటువంటి అంజనం నాకు దొరికింది. ఆ అంజనం ద్వారా నా సద్గురువు రాముణ్ణి దర్శింపజేస్తున్నాడు. ఆ రాముడు ఎక్కడ ఉన్నాడు? అంతరంగంలో ఉన్నాడు, బయట ఉన్నాడు, స్వప్నంలో ఉన్నాడు.
జగమంతా శ్రీరామచంద్రమూర్తియే ఉన్నాడు అన్న విషయాన్ని అద్భుతంగా బాబా చెప్పించారు. 19వ అధ్యాయం ద్వారా హేమాడ్ పంతుకు అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇచ్చినటువంటి బాబా మనకు కూడా శ్రీరామచంద్రమూర్తి పైన ప్రేమ కలిగేలాగా శ్రీరాముడి యొక్క నామం తనను ఆశ్రయించినటువంటి ప్రతి బిడ్డ స్మరించాలని, రామనామము మాత్రమే మనల్ని ఉద్ధరిస్తుందని. ఎందుకంటే 19వ అధ్యాయంలో తనకు కలిగినటువంటి అనుభవం ద్వారా హేమాడ్ పంతు రామనామ వైభవాన్ని ఎంత అద్భుతంగా రాస్తారంటే, రామనామానికి ఉన్నటువంటి మహిమ అపరిమితమైనటువంటిది. కేవలము మరా మరా అనేటువంటి నామాన్ని పలికినటువంటి దారిదోపిడి బోయవాడైనటువంటి వాల్య వాల్మీకి అయ్యాడు, వాక్శుద్ధిని పొందాడు. అంతేకాదు, రాముడి జననం కంటే ముందే రాముడి యొక్క చరిత్రను రాశాడు. ఇంతకంటే మహిమ ఏమి చెప్పగలము? రామనామానికి ఉన్నటువంటి విశిష్టతను నేను ఏమి చెప్పగలను అని చెప్పి హేమాడ్ పంత్ చాలా అద్భుతంగా రాస్తారు 19వ అధ్యాయంలో. రామనామము ఆత్మ సాక్షాత్కారానికి దోహదపడుతుందనడానికి వాల్మీకి జీవితమే ఒక నిదర్శనం. రామనామము దీనజనులను ఉద్ధరిస్తుంది. రామనామము జన్మరాహిత్యాన్ని ప్రసాదిస్తుంది. రామనామము దుర్లభమైనటువంటి అనేక సంక్లిష్టమైనటువంటి స్థితుల నుండి జీవుణ్ణి బయటపడేస్తుంది. రామనామానికి ఉన్నటువంటి మహిమ ఇంత గొప్పది. ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం అక్కడ కొలువై ఉంటుంది. భక్తుడి యొక్క అన్ని రకాల ఆపదలను ఆ సుదర్శన చక్రం పటాపంచలు చేస్తుంది. ఇంత అద్భుతమైనటువంటి నామము రామనామం అని చెప్పి 19వ అధ్యాయంలో శ్రీ హేమాడ్ పంత్ వివరిస్తారు. రామనామము ఎంత విశిష్టమైందో కలియుగంలో సద్గురు యొక్క నామం కూడా అంతే శక్తివంతమైనటువంటిది. సద్గురు నామంతో పాటు రామనామాన్ని స్మరించేటువంటి వారు అద్వితీయమైనటువంటి శక్తిని కలిగి ఉంటారు. ఆ ప్రచండమైనటువంటి శక్తి జీవుణ్ణి ఉద్ధరిస్తుంది, ఆటుపోటులను తొలగిస్తుంది, దీనజనులను ఉద్ధరించి అద్వితీయమైనటువంటి మానవ జన్మకు సార్థకత్వాన్ని సాధిస్తుంది సద్గురువు మరియు శ్రీ సాయి నామం. ఇంత విశేషమైనటువంటి నామం, ఇటువంటి సులువైనటువంటి సాధనలన్నింటినీ వదిలేసి మనము ఏదో సాధించినటువంటి దానికోసం, మనకు చిక్కనటువంటి దానికోసం, దూరపు కొండలు నునుపు అన్నట్టు వాటి కోసం మనము పరుగులు తీస్తూ ఉంటాం. చివరకు వాటిని అందుకోలేము. మన చేతిలో ఉన్నటువంటి సద్గురు కృప అనేటువంటి నామస్మరణ అనేటువంటి దాన్ని మనం కూడా చేజార్చుకుంటాం. సమయాన్నంతా దుర్వినియోగం చేసుకుంటాం.
త్రేతాయుగం నుంచి కలియుగం వరకు జీవుడి యొక్క జన్మ సార్థకతతో పాటు జీవుడి యొక్క ఆయువు ఏ విధంగా అది సద్వినియోగం అవుతుందంటే, నీ ఆయువు ఉన్నంతకాలం నువ్వు ఎంత సమయాన్ని నామస్మరణలో పెడతావో ఆ కాలం మాత్రమే, ఆ సమయంలో ఉన్నటువంటి ఆ ఆయువు మాత్రమే సార్థకతమైనట్టు. మిగతాదంతా కూడా మనం 100 సంవత్సరాలు బతికినా, 80 సంవత్సరాలు బ్రతికినా అది ఏమాత్రం కూడా మన జన్మకు సార్థకత ఇవ్వదు. నామం చేసినటువంటి సమయం మాత్రమే, నామస్మరణలో గడిపినటువంటి ఆ ఆయువు సమయం మాత్రమే మనం సద్వినియోగం చేసుకున్నట్టు. కాబట్టి మానవ జన్మకు సార్థకతను చేకూర్చేటువంటి నామాన్ని ఎప్పుడూ వదలకూడదనేటువంటిది రామతత్వం అదే బోధిస్తుంది. అదేవిధంగా సాయితత్వం కూడా అదే బోధిస్తుంది. బాబా వద్దకు అనేక మంది భక్తులు వచ్చేటువంటి వారు వచ్చి బాబాను ఆశ్రయించిన తర్వాత కూడా బాబా పట్ల ప్రేమ, గౌరవం ఇవన్నీ ఉన్నా సరే వారి మనస్సుల్లో ఉన్నటువంటి పూర్వపు చెడు వాసనలు మాత్రం పోకపోయేది. ఎందుకు? వచ్చేవాళ్ళు బాబా పాదాలు పట్టుకునేటువంటి వాళ్ళు, బాబాకు కానుకలు దక్షిణలు ఇచ్చేటువంటి వాళ్ళు, బాబా ముందు వినయంగా నటించేటువంటి వారు, వినయాన్ని ప్రదర్శించేటువంటి వారు, గౌరవాన్ని ఇచ్చేటువంటి వారు. అయినా సరే మనస్సుల్లో ఉన్నటువంటి పాత చెడు వాసనలు మాత్రం పోకపోయేటివి. ఎందుకు పోలేదు? సద్గురువు వద్ద కేవలము భక్తి మాత్రమే శోభించదు. భక్తితో పాటు నీ అంతరంగాన్ని పరిశుద్ధం చేసుకునేటువంటి పనిలో నువ్వు పడాలి. ఎలా నీ అంతరంగం పరిశుద్ధమవుతుంది? ఎప్పుడైతే నా అనుక్షణం నామస్మరణ నీ మనసులో జరుగుతుందో ఆ నామస్మరణ సువాసనలతోటి అందులో ఉన్నటువంటి పాత చెడు వాసనలన్నీ కూడా తొలగిపోతాయి. బాబా వద్దకు వచ్చినటువంటి అనేక మంది భక్తులను చూస్తాం. వాళ్లకు బాబా పట్ల గౌరవం ఉన్నప్పటికీ కూడా చాలా కాలం వరకు బాబా పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, తమకున్నటువంటి ఆ చెడు వాసనలు ఎందుకు తొలగించుకోలేకపోయారు? బాబా ఆశించినటువంటి రీతిలో నువ్వు భక్తి మార్గంలో లేకపోవడం, నామస్మరణ అనేటువంటి దీక్షను నువ్వు పూనకపోవడం, అందువల్ల ఆ సంస్కారాలు అలానే ఉండిపోయాయి. ఎప్పుడైతే బాబా తత్వాన్ని అర్థం చేసుకుంటారో, బాబా చెప్పినటువంటి విధంగా జీవిస్తారో, నామస్మరణను జిహ్వకు అలవాటు చేస్తారో అప్పుడు ఇక చెడు వాసనలు అనేటువంటివి ఉండవు. నానాసాహెబ్ చందోర్కర్ లాంటి హేమాహేమీలకే తప్పలేదు. తనకు భగవద్గీత కంఠస్థా వచ్చని, అనేక గ్రంథాల పట్ల అవగాహన ఉందని చెప్పి మిడిసిపాటుతూ ఉంటాడు. ఆ మిడిసిపాటు తన అంతరంగంలో ఉన్నటువంటి ఆ అహంభావాన్ని, తనకే అన్నీ తెలుసు అనేటువంటి అహంకారాన్ని తొలగించలేకపోయాయి. వాటిని కేవలం బాబా ఒక్క మిషతో తొలగించి, భగవద్గీత శ్లోకం ద్వారా తొలగించి, పుస్తక జ్ఞానం కంటే కూడా నీ అంతరంగాన్ని పరిశుద్ధపరిచేటువంటి నామమే నీ జీవితాన్ని తరింపజేస్తున్నటువంటి విషయాన్ని అనేక మంది భక్తులకు చెప్పారు.
ఈ భారతావనిలో నడయాడినటువంటి అనేక మంది సత్పురుషులు, వారు తనను ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉపదేశించినటువంటి నామం సాయినామం మాత్రమే. కంచి పీఠాధిపతి చంద్రశేఖర మహాస్వామి వారు చిదంబర యాత్ర చేసి ఆనందనాథపురం అనేటువంటి ఒక గ్రామానికి చేరుకుంటాడు. గ్రామానికి చేరుకున్న తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి సాత్వికులైనటువంటి భక్తులు స్వామి వస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. వారి ఏర్పాట్లను చూసి స్వామి కూడా ఆ గ్రామంలోకి వెళ్తాడు. చాలామంది అనుకుంటారు, అరే చంద్రశేఖరానంద స్వామి నిరాడంబరంగా ఉంటారు, ఈ స్వామి వస్తుందంటే ఇంత ఆర్భాటం అవసరమా అని చెప్పి. ఆ ఆర్భాటం వెనకాల గొప్ప రహస్యం ఉందనేటువంటి విషయం వీళ్ళకి తెలియదు. స్వామి ఆనంద తాండవం అనేటువంటి ఆ గ్రామంలోకి ప్రవేశించిన తర్వాత వచ్చినటువంటి జనాలందరినీ చూస్తాడు. అందులో 10-11 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ముందుకు రమ్మని పిలుస్తాడు. దాదాపు ఒక 15-20 మంది పిల్లలు ముందుకు వస్తారు. వచ్చి వాళ్ళకు ఒక మాట చెప్తాడు. శ్రీరామాయ నమః అనేటువంటి నామాన్ని 100 సార్లు ఉచ్చరిస్తూ 100 సార్లు రాసుకొని రండి అని అంటారు. పిల్లలందరూ కూడా పరుగు పరుగున ఇళ్లల్లోకి వెళ్ళి 100 సార్లు శ్రీరామాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ రాసుకొని చంద్రశేఖర మహాస్వామి దగ్గరికి వస్తారు. స్వామి వాళ్ళు రాసినటువంటి ఆ రాత పత్రులను చూసి సంతోషపడి అందరికీ కూడా కామాక్షి అమ్మవారి యొక్క లాకెట్లను, బంగారు లాకెట్లను అందరికీ ఇస్తూ ఉంటాడు. వచ్చినటువంటి పిల్లల్లో చివరిగా ఒక పిల్లవాడు వస్తాడు. ఆ పిల్లవాడు వచ్చి స్వామికి ఆ రాతప్రతినిచ్చి మౌనంగా ఉంటాడు. ఏ అందరూ నా దగ్గరికి వచ్చి శ్రీరామాయ నమః అని పలికారు కదా, నీకేమైంది పలకవేంటి అని అంటాడు. పక్కనున్నటువంటి వాళ్ళు చెప్తారు, స్వామి ఆ పిల్లవాడు మూగవాడు అని అంటారు. అప్పుడు మూగవాడైతే నాకేమిటి, మూగవాడికి రామనామం రాదా? వాడి మనసులో చూడు ఎంత అద్భుతంగా శ్రీరామాయ నమః అనేటువంటి నామం తాండవం చేస్తుందో, ఆ తాండవం చేస్తున్నటువంటి నామం ఎందుకు బయటికి రాదు అని అంటాడు. ఆ పిల్లవాడు స్వామిని చూసి ఒక్కసారిగా నమస్కారం చేసి శ్రీరామాయ నమః శ్రీరామాయ నమః అని చెప్పి పలుకుతాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అరే పుట్టు మూగ అయినటువంటి వీడికి శ్రీరామాయ నమః అనేటువంటి నామం పలికాడు, వీడికి ఇక మాటలు వచ్చేసాయని చెప్పి అందరూ అబ్బరపడిపోతారు. అంటే రామనామానికి ఉన్నటువంటి మహిమ అలాంటిది. రామతత్వంలో సాయితత్వంలో ఉన్నటువంటి మరొక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, మనం ఆశ్రయించినటువంటి గురువు పట్ల సద్భక్తిని కలిగి ఉండాలి.
సాక్షాత్తు శ్రీ మహావిష్ణువైనటువంటి రాముడే తన గురువైనటువంటి వశిష్ఠుణ్ణి ఎంతగానో గౌరవించేటువంటి వారు. 19వ అధ్యాయంలో బాబా చెప్తారు స్వయంగా, నా గురువు నాకు శిరోమండనం చేయించి ఆ తర్వాత నా నుంచి 2 పైసలు అనేటువంటి దక్షిణ అడిగాడు. అవి కాసులు కావు, శ్రద్ధా సబూరి అనేటువంటి దక్షిణను వారు 2 కాసుల దక్షిణను నా నుంచి కోరారు అని చెప్తారు. వశిష్ఠుడు శ్రీరామచంద్రమూర్తి యొక్క గురువు. నిజానికి వశిష్ఠుడు మొదట రఘువంశ పురోహితుడు. బ్రహ్మ ఒకసారి చెప్తాడు వశిష్ఠ మహామునికి, నువ్వు రఘువంశ పురోహితుడిగా అక్కడ బాధ్యతలు నిర్వహించు అని చెప్పి. వశిష్ఠుడు ఆశ్చర్యపోతాడు, నేను మహామునిని, నేను తపస్విని, నేను పౌరోహిత్యం చేయడం ఏంటని చెప్పి అనుకుంటాడు. అప్పుడు బ్రహ్మ చెప్తాడు, రఘువంశంలో శ్రీ మహావిష్ణువు రామావతారంలో రానున్నారు, వారికి నువ్వు గురువుగా ఉంటావు, అందుకని మొదట నువ్వు పురోహితుడిగా అక్కడ అయోధ్యాపురిలో రఘువంశ పురోహితుడిగా చేరిపో అని అంటాడు. బ్రహ్మ మాటను విని వశిష్ఠుడు చేరిపోతాడు. బ్రహ్మ చెప్పినట్టే రామాయణంలో మనకు రాముడికి వశిష్ఠుడు గురువుగా ఉంటారు. తన శిష్యుడైనటువంటి రాముడు సాకేత సార్వభౌముడిగా జనరంజకమైనటువంటి పాలన చేస్తూ ఉంటారు. ఆ పాలనకు మురిసినటువంటి ప్రజలు అనేక మంది వశిష్ఠుని దగ్గరికి వెళ్ళి చెప్తారు, రామచంద్రమూర్తి పరిపాలనలో అంతా సుభిక్షమే, ఎక్కడా దొంగతనాలు లేవు, జనులలో రాగద్వేషాలు లేవు, సుపరిపాలనకు నిలువెత్తు నిదర్శనం రామరాజ్యం అని చెప్పి చెప్తారు. అది విన్నటువంటి వశిష్ఠుడి మనస్సు పులకరించిపోతుంది. ఒకసారి వెళ్ళి రాముణ్ణి చూసి రావాలని చెప్పి అయోధ్యాపురికి వస్తాడు. తను రాజపురోహితుడిగా అదేవిధంగా రాముడి గురువుగా ఉన్నప్పటికీ కూడా వశిష్ఠుడు ఎప్పుడూ కూడా రాజప్రస్థానంలో నివసించలేదు. గురువుకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం నిరాడంబరమైనటువంటి సాత్విక జీవనం ఎలా గడపాలో, గురువు అనేటువంటి వారు ఎక్కడ ఉండాలో, ఎంత నిరాడంబరంగా బ్రతకాలో వశిష్ఠుని చూస్తే తెలుస్తుంది మనకు రామాయణంలో. అదే మనకు మళ్ళీ కలియుగంలో బాబాని చూస్తే తెలుస్తుంది. ఒక సాధారణమైనటువంటి మసీదులో ఒక సాధారణమైనటువంటి మానవుడిలాగానే సద్గురువు జీవించాడు. రామాయణంలో కూడా అంతే, వశిష్ఠుడు ఎప్పుడూ కూడా రాజభోగాలను కోరుకోలేదు. రాముడి దర్శనం కోసం వశిష్ఠుడు అయోధ్యాపురికి వస్తాడు. వారు వస్తున్నారనేటువంటి విషయం తెలియగానే రాముడు మహాద్వారం వద్దకు వెళ్ళి వారిని ఆహ్వానించి తీసుకొచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టి వారి పాదాలను ప్రక్షాళన చేసి ఆ ప్రక్షాళన చేసినటువంటి పాదతీర్థాన్ని రాముడు స్వీకరిస్తాడు. అప్పుడు వశిష్ఠుడు పులకరించిపోయి, ఓ శ్రీరామచంద్ర, జగన్నాయక, జగన్నాథ, నాకు ఒక వరాన్ని అనుగ్రహించు. జన్మ జన్మల వరకు కూడా నీ సాంగత్యం నాకు ఉంటుందనేటువంటి వరాన్ని ప్రసాదించు. ఎప్పుడూ నేను నీతోటే ఉండేటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వు. సాక్షాత్తు మహావిష్ణువు అయినప్పటికీ కూడా ఒక సాధారణ మానవుడి వలె జనరంజక పాలనను చేస్తూ శ్రీ మహావిష్ణువు అయి ఉండి కూడా ఒక సాధారణమైనటువంటి ఒక పురోహితుణ్ణి నువ్వు గురువుగా చేసుకున్నావు, నన్ను గౌరవించావు. ఇంతకంటే నా జీవితానికి సార్థకత లేదు. కానీ రామచంద్ర, జన్మ జన్మలకు కూడా జన్మాంతరాల్లో ఈ అనుబంధం ఇలానే కొనసాగింపు అని చెప్పి రాముణ్ణి అడుగుతాడు. ఇక్కడ పరస్పర గౌరవం ఎలాంటిదో చూడండి. సాక్షాత్తు జగన్నాథుడే రామచంద్రమూర్తిగా ఉన్నాడనేటువంటి విషయం వశిష్ఠుడికి తెలుసు. తను సాక్షాత్తు మహావిష్ణువు అయినప్పటికీ కూడా, సకల శక్తులు ఉన్నప్పటికీ కూడా తన మానవ ధర్మంలో భాగంగా గురువును ఆశ్రయించాలి, గురువుకు సపర్యాయలు చేయాలి, గురువు మాట జవదాటకూడదు అనేటువంటి దాన్ని ఎంత ధర్మబద్ధంగా రామచంద్రమూర్తి అనుసరించారో చూడండి. సద్గురువు వద్ద మనం ఎంత వినయంగా ఉండాలి, సద్గురువు పట్ల గౌరవం ఎలా ఉండాలి అనేటువంటి దానికి రామావతారం ఒక నిదర్శనం. ఈ విధంగా రామావతారానికి sai అవతారానికి చాలా దగ్గరి సారూప్యతలు ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సద్గురువు, ఎందుకంటే సద్గురువు కృపలేంది మనం ఏది సాధించలేం జీవితంలో. ఈవెన్ రామనామాన్ని కూడా మనం జపించలేం. మన జీవితంలో అనువనువున సద్గురువు ఉన్నప్పుడు అన్నీ ఆయన కృపతోటే, ఆయన కరుణతోటే అన్నింటినీ మనం ఆస్వాదించగలుగుతాం. మనం తీసుకునేటువంటి ఆహారం దగ్గర నుంచి భగవన్నామ స్మరణ దగ్గర నుంచి అన్నీ ఆయన కృపతోటే జరుగుతాయనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.